శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్ అండి. కార్తీక పౌర్ణమి సందర్భంగా సామూహిక హారతులు ఇచ్చి ఆ తర్వాత వెన్నెల్లో పాలు కాంచి ఆ పాలను ప్రసాదంగా స్వీకరించారండి. ముగ్గురు మహిళలు మొత్తం అన్ని ఆలయాలలో సామూహిక హారతులు, వెన్నెల్లో పాలను కాంచి యాలకులు వేసి ఆ పాలను ప్రసాదంగా స్వీకరించారండి. జై శ్రీరామ్.
పొంగన్న కిందికి కిందికి రావన్నా, కిందికి రావన్నా.
లోపలికైనా పోయినట్టున్నారు.